రాష్ట్రంలో పాలన పెనం మీద నుండి నిప్పుల పొయ్యిలో పడ్డట్టు తయారైందని ఏపీసీసీ మాజీ అధ్యక్షులు డాక్టర్ సాకి శైలజనాథ్, ఏపీసీసీ ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్ తులసిరెడ్డి ధ్వజమెత్తారు. వేంపల్లిలో జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ వైకాపా టీడీపీ దొందు దొందే అన్నారు. జగన్ అరచేతిలో వైకుంఠం చూపిస్తే చంద్రబాబు కైలాసం చూపిస్తున్నారని ఎద్దేవా చేశారు. వైకాపా ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల అరాచక మధ్య జూదా, డ్రగ్, గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారు చేసి వెళ్లిపోయిందన్నారు. ప్రస్తుతం టీడీపీ కూటమి పాలన అంతకంటే అధ్వానంగా తయారైందన్నారు. టీడీపీ భార బెత్తడు పార్టీగా తయారు కావడం శోచనీయమన్నారు. నిరుద్యోగ భృతి, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు యాభై ఏళ్లకే పెన్షన్ తదితర సూపర్ సిక్స్ హామీలను అమలు చేస్తామని, అదనపు పన్నుల ఛార్జీల భారం మోపమని, అధికంగా అప్పులు చేయమని టీడీపీ కూటమి పార్టీలు ఎన్నికలకు ముందు బారెడు హామీలు ఇచ్చాయని, అధికారంలోకి వచ్చాక బెత్తడు హామీలు కూడా అమలు చేయలేదన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దిగజారిపోయిందని, గాడిలో పెట్టేందుకు కొంత సమయం పడుతుందని, అంతవరకు సంక్షేమ పథకాలు అమలు చేయలేమని, ప్రజలపై పన్నుల భారం తప్పదని ముఖ్యమంత్రి చావు కబురు చల్లగా చెప్పడం దురదృష్టకరమని మండిపడ్డారు. పులివెందుల సమన్వయకర్త ధ్రువకుమార్ రెడ్డి, అనంతపురం మాజీ అధ్యక్షులు ప్రతాప్ రెడ్డి, సుబ్రహ్మణ్యం, రామకృష్ణ, తిరుపాల్ రెడ్డి, అనిల్ కుమార్ రెడ్డి, అమర్నాథ్ రెడ్డి, ఉత్తన్న, వేమయ్య, వేమ నాగరాజు, వెంకటేష్, రాజు, రమణ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో పాలన పెనం మీద నుండి కనకనమండే నిప్పుల పొయ్యిలో పడ్డట్టు. అటు వైకాపా ప్రభుత్వం, ఇటు టీడీపీ కూటమి ప్రభుత్వం దొందు దొందే. జగన్మోహన్ రెడ్డి ఏమో అరచేతిలో వైకుంఠం చూపిస్తే, చంద్రబాబు నాయుడు గారేమో అరచేతిలో కైలాసం చూపిస్తున్నారు. గతంలో వైకాపా ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా, అరాచక ఆంధ్రప్రదేశ్గా, డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా, మద్యాంధ్రప్రదేశ్గా, గంజాయి ఆంధ్రప్రదేశ్గా, అరాచక ఆంధ్రప్రదేశ్గా మార్చి ఆయన వెళ్ళిపోయినాడు. అంటే ఆయన పార్టీ ప్రభుత్వం. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం అంతకంటే అధ్వానంగా తయారైపోయింది. ఒక విధంగా చెప్పాలంటే టీడీపీ బారాబెత్తుడు పార్టీగా తయారైంది. మనం జానబెత్తుడు అంటాం, జానకు బెత్తుడుకు కొంచెమే డిఫరెన్స్ ఉండేది. ఇది బారాబెత్తుడు పార్టీ తయారైపోయింది. అంటే ఎన్నికలకు ముందేమో అధికారంలోకి రాకముందు బారెడు హామీలు, సూపర్ సిక్స్ సూపర్గా అమలు చేస్తాం, కొత్త పన్నులు వేయం, ఛార్జీలు పెంచాం, అప్పులు అధికంగా చెయ్యం, మా దగ్గర అల్లావుద్దీన్ అద్భుత దీపం ఉంది, సంపద సృష్టిస్తాం, ఈ యొక్క రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర చేస్తాం అని ఎన్నికలకు ముందు బారెడు హామీలు ఇచ్చారు. నిజమేనేమో, ఈయన దగ్గర అల్లావుద్దీన్ అద్భుత దీపం ఉందేమో అని చెప్పేసి ప్రజలు నమ్మి ఓట్లేసి గెలిపించే ఎన్ని నెలలు కావస్తా ఉంది. ఇప్పుడు తీరా సావు కబురు చల్లగా చెప్పినట్టు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి నేను ఊహించిన దానికంటే భయంకరంగా ఉంది, దీన్ని రెక్టిఫై చేయాలంటే కొంత సమయం పడుతుంది, అంతవరకు సంక్షేమ పథకాలు అమలు చేయలేము, బాధుడు కార్యక్రమం తప్పదని చెప్పేసి సావు కబురు చల్లగా చెప్తున్నారు.
దీనికోసం కాదు మీ పార్టీకి ఓట్లేసింది, మాట మీద నిలబడతారనే నమ్మకంతో ఓట్లేశారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకునే దానికి అవకాశం లేదు.